ఎట్లున్నాయన్నా?
అన్న, రేట్లు ఒక రకంగానే ఉన్నాయి. ఎట్లున్నాయంటే భయంకరంగా రేట్లు చెప్తున్నారు. విజిలీ ప్యాకెట్లు అట్లా 50 రూపాయలు కనీసం అంటే ఒక 10, ఒక 25, 30 ఉంటాయన్నా. ఇదేనా విజిలీ ప్యాకెట్స్? దాంట్లో ఉన్నాయి, దీంట్లో ఉన్నాయి వల్ల. ఆ విజిలీ ప్యాకెట్స్ ఎత్తుకోరా ఇట్లా.
ఎట్లా?
1300, 1500, 2000 రూపాయలు అంటున్నారు ఒక్కొక్క బాక్స్. ఏడ కొనేది సన్నబన్నగా? డైలీ కూలీ వాళ్ళు చేసేవాళ్ళు 1400, 1500, 1200 పెట్టి ఏడ కొనేది చెప్పండి? సామాన్య కొనుక్కోలేరు. కూలిగాయన వాళ్ళు కొనుక్కుంటారు. ఆడ తీయండి, ఆడ.
ఎంత ఉంది, ఎంత ఉంది రేటు?
200, 300 ఎక్స్ట్రానే ఉంది. ఒక బాక్స్ పైన 1000 రూపాయల పైన 200, 300 ఎక్స్ట్రా ఉంది.
ఆ?
ఉంది. ముందు రూపాయలు.
ఎంత అది?
ముందు 700 బాక్స్, ఈసారి 1000 రూపాయలు.
అంటే ఎక్కువగానే ఉంది రేటు.
ఎక్కువగానే ఉంది.
ఏం ఛానల్? ఏది ఇదా? ఎంత, 1500 బాక్స్? అంటే ముందుటికి ఇప్పటికి రేటు ఎక్కువనా తక్కువనా? ఎక్కువే రేటు.